Why not 175 అంటున్న వైసీపీ మరికొద్ది గంటల్లో ఎన్నికల యుద్ధానికి సిద్ధం అంటోంది. దెందులూరులో భారీ సభకు సర్వం సిద్ధం చేసింది.
సిద్ధం సభకు వైసీపీ లీడర్లు, క్యాడర్ భారీ సంఖ్యలో తరలి వెళుతున్నారు. రాబోయే ఎన్నికలపై ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల పార్టీ క్యాడర్ కు సీఎం జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. 175 సీట్లు ఎలా గెలవాలో కార్యకర్తలకు సీఎం వివరించనున్నారు.
ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు 50 అసెంబ్లీ నియోజకవర్గాలు, 110 ఎకరాల్లో సభా ప్రాంగణం, 150 ఎకరాల్లో వాహనాల పార్కింగ్. హాజరు కాబోతున్న 4 లక్షల మంది కార్యకర్తలు. సభ నేపథ్యంలో జాతీయ రహదారిపై విశాఖ, హైదరాబాద్, చెన్నై, విశాఖ మార్గంలో ట్రాఫిక్ దారి మళ్లింపు. ఏలూరుకు సమీపంలోని దెందులూరు సహారా గ్రౌండ్స్లో జరుగుతున్న సిద్ధం సభకు భారీ ఏర్పాట్లతో సంసిద్ధం అంటోంది వైసీపీ. రాబోయే ఎన్నికలకు వైసీపీ క్యాడర్ని సమాయత్తం చేస్తున్న సీఎం జగన్ ఇప్పటికే భీమిలి సభలో ఉత్తరాంధ్ర కార్యకర్తలకు మార్గదర్శనం చేశారు. దెందులూరు సభలో ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల వైసీపీ క్యాడర్కి ఆయన దిశానిర్దేశం చేస్తారు. రాబోయే ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ఎలా దూసుకుపోవాలో వివరిస్తారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాల్గొనే సిద్ధం సభ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల regional coordinator Mithun Reddy, deputy CM Kottu Satyanarayana, Eluru MLA Alla Nani, Denduluru MLA Abbayya Chowdary, MLC Talasila Raghuram దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. సభా ప్రాంగణంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సీఎం జగన్ పార్టీ శ్రేణులకు దగ్గరగా వచ్చి అభివాదం చేయడానికి వీలుగా ఫ్యాన్ ఆకారంలో భారీ వాక్వేని ఏర్పాటు చేశారు. ఏలూరులోని ప్రధాన రహదారులన్నీ సీఎం జగన్ ఫ్లెక్సీలు, భారీ హోర్డింగ్లతో నిండిపోయాయి. ఎన్నికల యుద్ధానికి సిద్ధం అంటూ వైసీపీ శ్రేణులు జోష్తో ఉరకలు వేస్తున్నాయి. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చింతలపూడి నియోజకవర్గం నుంచి సుమారు 1000 బైకులు, 250 కార్లతో భారీ ర్యాలీగా బహిరంగ సభకు చేరబోతున్నారు. 175 నియోజకవర్గాల్లో ఎలా గెలవాలన్న దానిపై క్యాడర్కి సీఎం వైఎస్ జగన్ సందేశమిస్తారన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. జగన్ తన పరిపాలన చూసి మరోసారి ఓటు వేయమని కోరుతున్నారని, దీనికి విపక్షాలు సిద్ధమా అని ప్రశ్నించారు డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ.
వచ్చే ఎలక్షన్లకు ఏ విధంగా సిద్ధమవ్వాలి, అదేవిధంగా 175 నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలవాలో సందేశం ఇస్తారు. ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలో కూడా అత్యధిక సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
సిద్ధం సభకి సర్వం సిద్ధమైంది. జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే వ్యూహం, ప్రజలతోటి ప్రజలకి 5 సంవత్సరాల్లో అందించిన పరిపాలన, ఆ పరిపాలన చూసి ఒకే మాట ఆయన పరిపాలన చూసి ఒకటేమని అడుగుతూ ఉన్నారు.
మరి దానికి ప్రతిపక్షాలు సిద్ధమా?
రాబోయే ఎన్నికలు పేదలకు పెత్తందార్లకు మధ్య జరగబోతున్నాయన్నారు ఎమ్మెల్యే ఆళ్ల నాని. ఇక సిద్ధం సభ తరువాత విపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెట్టడం ఖాయమన్నారు మరో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి.
పెత్తందారులకు పేదలకు మధ్య మహాసంగ్రామం జరగబోతూ ఉంది. పేదల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి వారి తరపున పోరాటం చేస్తూ ఉంటే, పెత్తందారుల తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబడి రాష్ట్రంలో పేదలకు అన్యాయం చేస్తూ.
దెందులూరులో సభ పూర్తయి 5:30 అయ్యే సమయానికి ప్రతిపక్ష నాయకులు ఇంకా సూట్ కేసులు సర్దుకునే పరిస్థితి ఉండబోతుంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఒకే నినాదంతో మేము సంసిద్ధంగా ఉన్నాం, జగనన్నని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోపెట్టడానికి సిద్ధంగా ఉన్నామనే నినాదం ఉంది.
ఎన్నికల యుద్ధానికి సిద్ధం అంటూ సిద్ధం సభకు తరలి వెళుతోంది వైసీపీ క్యాడర్.